om namah shivaya. శివునికి అష్టమూర్తి అనే పేరుంది. భక్త సులభుడైనటువంటి Shiva మనకు నిత్యము ఎనిమిది రూపాల్లో సాక్షాత్కరిస్తూ ఉన్నాడు. అష్టమూర్తులు ఏమిటంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, ఆత్మ. ఇవన్నీ శివరూపాలే. ఈ అష్ట శివమూర్తులన్నీ మనకు ప్రత్యక్షంగా కనబడేవి. అలాగే ఈ అష్టశివమూర్తులు మనకు అష్టశైవ క్షేత్రాల్లో ఇప్పటికీ కూడా దర్శనమిస్తూ ఉంటాయి. పృథ్వీమూర్తి అంటే ఎక్కడుంది? శివకంచి అంటారు. ఏకామ్రనాథ స్వామి నల్లగా ఉండి పృథ్వీతత్వం కలిగినటువంటి పృథ్వీలింగమూర్తి అన్నమాట. నీరు ఆపోమూర్తి అంటారు. తిరుచునాపల్లి దక్షిణానలో జలరూపంలో ఉండే జంబుకేశ్వర లింగం అన్నమాట. మూడవది అగ్ని తేజోమూర్తి. తిరువణ్ణామలై దక్షిణ ఆర్కాడ్ జిల్లా తమిళనాడులో పార్వతీదేవి తపస్సు చేసిన చోట Shiva తేజోమూర్తిగా అవతరించాడు Arunachalam లో. అలాగే గాలి వాయుమూర్తి కాళహస్తిలో కన్నప్పను Shiva కటాక్షించిన స్థలం. ఇక్కడ లింగం నలుపలకలుగా ఉంటుంది. ఈ గుడి గర్భాలయంలో గాలి వెలుతురు ఉండవు. అలాగే ఆకాశం, ఆకాశమూర్తి ఎక్కడ? చిదంబరం తమిళనాడులో మూలమందిరంలో తెరలు తెరలుగా ఉంటుంది, కనిపిస్తుంది. మూర్తి కానీ లింగం కానీ కనిపించదు. అదే ఆకాశలింగం. సూర్యుడు సూర్యమూర్తి. శివునికి సూర్యునికి భేదం లేదు, ఇద్దరూ ఒకటే అనేది శాస్త్రోక్తి. మనందరికీ ప్రత్యక్షంగా కనిపించే సూర్యుడే సూర్యలింగం అన్నమాట. ఉదయాన్నే సూర్య భగవాన్ని చూస్తూ Shiva హరహర మహాదేవ అంటూ ఓం సవిత్రే నమః అనుకుంటే సూర్యలింగానికి మనం ధ్యానం చేసినట్టు లెక్క. చంద్రుడు గుజరాత్లోని సోమనాథేశ్వర స్వామి ఆలయం. ఆత్మ, ఆత్మమూర్తి ఎక్కడున్నాడు? ఖాట్మండ్ నేపాల్లో ఉన్నాడు. బాగామతి నదీ తీరంలో ఉండే పశుపతినాథుడే యజమానమూర్తిగా మనకు చెప్పడం జరిగింది. అందుచేత ఈ శివునికి గల అష్టమూర్తుల నామాలతో పాటుగా అష్టమూర్తి యొక్క ప్రభావాన్ని ఈ మహాశివరాత్రి నాడు దర్శించుకున్న అనుకున్న పరమేశ్వరుని యొక్క దివ్య అనుగ్రహాన్ని మనం సాధించగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు.